ఏదైనా తక్కువ ధరకు వస్తుందంటే నమ్మి మోసపోవద్దని నల్గొండ డీఎస్పీ శివరాం రెడ్డి అన్నారు. తక్కువ ధరకు ఎందుకు ఇస్తాడు అనేది ఆలోచించాలని కోరారు. రెండు వేర్వేరు కేసుల్లో ప్రజల్ని మోసం చేసి పెద్ద ఎత్తున నగదు కాజేసిన ఘటనలో నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్లోని అనస్వి మెడికల్ షాప్లోకి ఓ మహిళతో కలిసి మరో వ్యక్తి వచ్చి మందులు కావాలని అడుగుతూ తన దగ్గర పురాతన బంగారం ఉందని, దానిని తక్కువ ధరకే ఇస్తానని చెప్పి ఒక బంగారు బిళ్ళను తెచ్చి చూపించాడు. దానిలో కొంత ముక్కను తీసి పరీక్షించుకోమని చెప్పగా మెడికల్ షాప్ యజమాని వేములరాజు బంగారం దుకాణానికి వెళ్లి దానిని పరీక్షించగా అది నిజమైన బంగారమని తేలింది. దీంతో నిందితులు 2 రోజులు సమయం ఇస్తామని, 5 లక్షలు సర్దితే 22 తులాల బంగారం బిస్కెట్ ఇస్తామని చెప్పారు. దీంతో వారిని నమ్మిన మెడికల్ షాప్ యజమాని వేముల రాజు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ బంగారు బిస్కెట్ను తీసుకువెళ్లి చెక్ చేయించగా అది నకిలీ బంగారమని తేలింది. దీంతో మోసపోయానని గ్రహించి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు CPS CI Jitender Reddy, one town CI Rajasekhar రెడ్డిలు ఎస్ఐతో కలిసి డీఈఓ కార్యాలయం వద్ద నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితుడు గుంటూరు జిల్లా పెదకాకాని వడ్డెరకాలనీ నివాసి బత్తుల యేసు అని, జల్సాలకు అలవాటు పడి నేరాలు చేయడం ప్రారంభించాడని, గతంలో పలు కేసులలో జైలుకు వెళ్లి వచ్చాడని తెలిపారు. నిందితునితో కలిసి నేరానికి పాల్పడిన గుంటూరుకు చెందిన లక్ష్మి పరారీలో ఉన్నదని, త్వరలోనే ఆమెను పట్టుబడి చేస్తామని తెలిపారు. పట్టుబడిన నిందితుని వద్ద నుండి 4 లక్షల రూపాయల నగదు, అరగ్రాము బంగారం, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. మరో కేసులో బంగారం తాకట్లో ఉందని, డబ్బులు కట్టి విడిపిస్తే తక్కువ ధరకే ఆ బంగారం మీకు అమ్ముతానని చెప్పి చేపూరి గోపీకిషన్ అనే బంగారం దుకాణం యజమానిని 1,20,000 రూపాయలను కాజేసిన కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం పోచంపల్లికి చెందిన పల్లె మధుకరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. అతని వద్ద నుండి 2 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. నిందితుడు గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో స్టాక్ మార్కెట్కి సంబంధించి సేల్స్ మేనేజర్గా పనిచేశాడని, జాబ్ మానేసి స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టి నష్టపోయాడని, ఈజీగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ తరహా నేరాలకు పాల్పడుతున్నాడని తెలిపారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో నిందితుడిని అరెస్టు చేయడంలో చాకచక్యంగా వ్యవహరించిన CCS CI Jitender Reddy, Nalgonda one town CI Rajasekhar Reddy, ఎస్ఐలు శివ, సైదులు, శంకర్, సిబ్బంది రబ్బానీ, శ్రీకాంత్, షకీలను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అభినందించారు.
ఒక వ్యక్తి 11వ తారీఖు నాడు పాత బస్తీలో జ్యువెలరీ షాప్ నిర్వహిస్తున్నటువంటి చేపూరు గోపి అనే అతనికి 11th రోజు ఫోన్ చేసి, నేను బంగారం బ్యాంకులో తాకట్టు పెట్టినా, దాన్ని మీరు విడిపిస్తే మీకు తక్కువ ధరకు నేను ఇస్తాను అని మాయమాటలు చెప్పి నమ్మించడం జరుగుతుంది. బ్యాంకులో తాకట్టులో ఉందంటే నిజమే అని నమ్మి అతను తక్కువ ధరకు ఇస్తామని చెప్పి భావించి అతను 1,20,000 రూపాయలు ఆయన అకౌంట్లో డిపాజిట్ చేయడం జరిగింది. 11th రోజు నాడు డిపాజిట్ చేసిన తర్వాత బ్యాంక్ కాడికి వెళ్ళి వెరిఫై చేస్తే ఆ బ్యాంకులో ఇతను బంగారం పెట్టలేదు అని చెప్పి, యాక్సిస్ బ్యాంక్ బంగారం పెట్టలేదు అని చెప్పి తెలిసింది. తెలిసి ఇమీడియట్లీ అతను వచ్చేసి మనకు సిఐ గారికి ఫిర్యాదు చేయడము, అతను విడిపిస్తా అని చెప్పి ఆ డబ్బులు అకౌంట్లో వేసిన తర్వాత అతను ఎస్కేప్ అవుతాడు అక్కడ నుంచి. ఎస్కేప్ అయిన తర్వాత సిఐ గారికి వచ్చి నేను మోసపోయానని గ్రహించి ఆ బ్యాంక్ కాడికి యాక్సిస్ బ్యాంక్ పోయి కూడా తెలుసుకుంటాడు అతను. అతని పేరు మీద కానీ ఏమీ లేదని చెప్పి తేలుతుంది. తేలిన తర్వాత ఇతను వచ్చి కంప్లైంట్ చేయడము, ఇతన్ని నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతను నేరస్తుని పేరు పల్లె మధుకర్ రెడ్డి. ఇతను 30 ఇయర్స్ ఉంటాడు. ఇతని సొంత గ్రామం వచ్చేసి మానకొండూరు మండలము, కరీంనగర్ డిస్టిక్, పోచంపల్లి విలేజ్. అతన్ని అక్కడ పట్టుబడి చేసి ఈ రోజు ఎర్లీ అవర్స్ తీసుకొని వచ్చి ఈరోజు అతన్ని విచారిస్తే అతను గతంలో హెచ్డిఎఫ్సి బ్యాంకులో స్టాక్ మార్కెట్కి సంబంధించి సేల్స్ మేనేజర్గా పనిచేసిన అనుభవం ఉంది. జల్సాలకు అలవాటు పడి అతను సులభంగా డబ్బులు సంపాదించాలంటే ఈ పంతాన్ని ఎంచుకోండు. ముఖ్యంగా జ్యువెలరీ షాపుల దగ్గరికి పోవడము, మీకు తక్కువ ధరకు బంగారం ఇస్తాను, బ్యాంకులో డిపాజిట్ చేసి తాకట్టు పెట్టాను మా బంగారం, దాన్ని విడిపియాలి మీరు, మెడిసిన్ కావాలని అడుగుతాడు. అడిగిన తర్వాత వాళ్ళు మాటల్లో పెట్టి వాళ్ళ దగ్గర ఏవైతే ఉన్నాయో ఒక బంగారు చిన్నది ఇది తీసుకొని రావడం జరిగింది. ఒరిజినల్ బంగారు సంబంధించి చిన్నది ఒక పీస్ తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈ బంగారు పీసును తీసుకొని వచ్చి ఫస్ట్ మీకు తక్కువ ధరకు వస్తుంది బంగారము, మేము తీసుకొని వస్తాము అని చెప్తే అతను సరే అని చెప్పి దాన్ని చెక్ చేయించుకుంటారు ఇద్దరు కలిసి పోయి. అతను కూడా వస్తాడు, ఆ నేరస్తులు కూడా అతనితో పాటు వచ్చి జ్యువెలరీ షాప్కి పోయి చెక్ చేయించడం జరుగుతుంది. చెక్ చేయిస్తే ఒరిజినల్ అని కన్ఫర్మ్ చేసుకుంటాడు అతను వేముల రాజు. చేసుకున్న తర్వాత బంగారం తీసుకొని వస్తాము, తులాల బంగారం అని చెప్తారు. చెప్పి మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత వచ్చేసి ఇది తీసుకొని రావడం జరుగుతుంది. దీన్ని తీసుకొని వచ్చి ఇది ఒరిజినల్ అయితే అదే పురాతనమైనటువంటి బంగారం, ఇది ఒరిజినల్ అని చెప్పేసి గుప్తనిధులలో వెళ్ళింది అని చెప్పి అతనికి మాయమాటలు చెప్పి దాన్ని అతన్ని నమ్మిస్తారు. నమ్మిస్తే ముందు చెక్ చేసుకున్నాడు కాబట్టి ఇది కూడా బంగారమే అని భావించి అతను ఇది తీసుకొని అతనికి 5 లక్షలకు ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళు పరారీ అయిపోతారు. ఈ సందర్భంగా ఎస్పీ గారి ఆదేశానుసారము మా సిసిఎస్ సిఐ గారు జితేందర్ రెడ్డి మరియు టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి మరియు అదేవిధంగా సైదులు, శంకర్ ఎస్ఐలు వాళ్ళ మా సిబ్బంది అందరూ కూడా వీరి గురించి టీమ్స్ ఫామ్ చేసి వెతుకుతున్న క్రమంలో ఈరోజు డిఈఓ ఆఫీస్ దగ్గర అనుమానాస్పద వ్యక్తి, నేరస్తుడైనటువంటి బత్తుల యేసు, ఇతను గతంలో ఆటో డ్రైవర్గా పనిచేశాడు. ఇతనిది పెద్దకాకాని, గుంటూరు జిల్లా. ఇతను మహిళతో పాటు A2 అయినటువంటి లక్ష్మితో పాటు గతంలో వచ్చిందని చెప్పేసి కన్ఫర్మ్ చేయడము, ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఇతను గతంలో కుషాయిగూడ, నల్గొండలో కూడా పలు నేరాలకు పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. గతంలో కూడా అరెస్ట్ అయ్యి జైలుకు పోయి వచ్చిండు. ఆటో డ్రైవర్గా పనిచేస్తూ జల్సాలకు అలవాటు పడి గుప్త నిధుల పేరుతోని ప్రజలను మోసపుచ్చుతున్నాడు. ఫేక్ గోల్డ్, గుప్త నిధులలో దొరికినటువంటిది అని చెప్పి ఫేక్ గోల్డ్, ఆ ఫేక్ గోల్డ్ను చూపించి ప్రజలను మోసపుచ్చుతున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర 4 లక్షల రూపాయలు రికవరీ చేయడము, అదే ఫేక్ గోల్డ్ను కూడా స్వాధీనపరచుకోవడము, సెల్ ఫోను, అతను ఇచ్చినటువంటి ఒరిజినల్ ఏదైతే ఒక గ్రామ్ వరకు ఉన్నదో ఆ గోల్డ్ అది కూడా తీసుకున్నాం. అది కూడా తీసి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు పంపిస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఇటువంటి మాయమాటలు చెప్పి తక్కువ ధరకు బంగారం వస్తుందని చెప్పి ప్రజలు ఎవరినైతే ప్రజలు కానీ ఎవరైనా జ్యువెలరీ షాప్ యజమానులు కానీ అటువంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు నమ్మకండి దయచేసి. తక్కువ ధరకు గోల్డ్ అనేది విలువైనది. ఇప్పుడు లక్ష దాటింది, దాదాపు 1,00,000 రూపాయలకు తులం బంగారం ఉంది. నీకు 5 లక్షలకే 22 గ్రాములు ఇస్తాను అనేది హాస్యాస్పదము, అది దొరికే సందర్భం కాదు. కాబట్టి అటువంటిది ఎవరైనా వచ్చినప్పుడు దయచేసి 100 డయల్కి కానీ మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ వెంటనే సమాచారం ఇస్తే మేము వాళ్ళని పట్టుకోవడము, ఫర్దర్ జరగకుండా చేయడం జరుగుతుంది. 22 తులాలు, అది 22 తులాలు 5 లక్షలకు రావడం, 22 తులాల బంగారము 5 లక్షల కంటే ఇప్పుడు 22 లక్షలు పడుతుంది. అటువంటి 5 లక్షలకి ఎట్లా వస్తుందని డౌట్ రావాలి. ఇక్కడ వేమలరాజు ఆ ఫస్ట్ ఇచ్చినటువంటి గోల్డ్ను చూసి ఇది నిజమైన నమ్మి మోసపోవడం జరిగింది. కాబట్టి ఫేక్ గోల్డ్ పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నా. ముఖ్యంగా వీళ్ళు జ్యువెలరీ షాప్ వాళ్ళను, తర్వాత బిజినెస్ మెన్ను చూసుకుంటారు. అమాయకంగా ఎవరైతే కనిపిస్తారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళను బురుడి కొట్టించే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలు ఇది నోట్ చేసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా మోసపోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. కాకపోతే ఏంటంటే ఇతని ఎంఓ ఏంటంటే బ్యాంకులో తాకట్టు పెట్టిన నా గోల్డ్ దాన్ని ఇడిపియాలంటే డబ్బులు కావాలి, తక్కువ ధరకు మీకే ఇచ్చేస్తున్నాను అంటాడు. అరే తక్కువకు వస్తుందో, నాకు 1,00,000 రూపాయలు ఉంది, నేను చాలా తక్కువ ధరకు ఇస్తాను అంటాడు. కాబట్టి నీకు ఏం అవసరం ఉందని చెప్పి ఇమీడియట్లీగా ఆయన అకౌంట్లో కొట్టడము, కొట్టి మోసపోతారు. ఆ లోపలైనా బయటికి వెళ్ళి వస్తున్నా అని చెప్పి ఛాయ్ తాగి వస్తున్నా అంటాడు, ఎస్కేప్ అయిపోతుంది. ఈ విధంగా చాలామంది మోసపోయారు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు కూడా ఎవరైతే ఉన్నారో ఇతను ఫోన్ చేసి కానీ ఇతను కానీ జ్యువెలరీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు అతని పట్ల అప్రమత్తంగా ఉండాలి. బంగారం అనేది దాదాపు 1,00,000 రూపాయలు ఉన్నది ఇప్పుడు తులము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ధరకు వస్తాయంటే ఎవరు నమ్మడానికి వీల్లేదు, నమ్మి మోసపోవద్దు. అటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే మా పోలీసు వారికి కానీ, 100 డయల్ కానీ, మా ఎస్హెచ్ఓలో కానీ ఇమీడియట్లీ సమాచారం అందించండి. వాళ్ళని పట్టుకొని విచారిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళు రిపీట్ కాకుండా చూస్తారు.